హాయ్ అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా మంచిగా ఉండాలి. అయితే ఊరు నుంచి అత్తమ్మ అయితే నా కోసం పెద్ద లగేజ్ బ్యాగ్ తీసుకొచ్చింది. అదైతే ఇప్పుడు unboxing చేయబోతున్నానండి. ఇంతకీ ఎవరు వచ్చారా అనుకుంటున్నారా? పిల్లలు అయితే సమ్మర్ హాలిడేస్కి వచ్చారు కదండి. సో మరలా స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే వచ్చారు తీసుకెళ్ళడానికి. యాక్చువల్లీ మా హస్బెండే వెళ్ళాలి, కాకపోతే హాలిడేస్ లేవని చెప్పేసి వాళ్ళ డాడీ వచ్చారండి. ట్రైన్కి రిజర్వేషన్ కూడా లేదనమాట, అప్పటికప్పుడు దొరకలేదండి. పాపం జనరల్ బోగీలో నైట్ అంతా ఇంకా నిద్ర లేకుండా వచ్చారు. సో ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇది నేను రెడీ అయిన తర్వాత unboxing అయితే చేశానండి. నాకు తెలీదు అత్తమ్మ పంపిస్తున్నారని ఇంత లగేజ్, కానీ పాపం అత్తమ్మ ఎప్పుడైనా సరే నేను బయట కొనుక్కుంటానని చెప్పేసి డబ్బులు ఎందుకు వేస్ట్ అని చెప్పేసి వచ్చిన ప్రతిసారి ఎవరు వెళ్ళినా సరే వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తూ పంపిస్తూ ఉంటారనమాట. ఇంక ఈసారి అయితే ఇంకా ఇంత పెద్ద మూట పంపించారు. ఇంక ఏమేమి ఉన్నాయని చెప్పేసి నాలో చాలా ఎగ్జైట్మెంట్ అనమాట. ఇంక వెంటనే అయితే ఓపెన్ చేసేసాను. అయితే పూజ కోసం అయితే కొబ్బరికాయలు పంపించారండి ఒక నాలుగు. లాస్ట్ టైం కూడా నేను ఒక ఐదు ఆరు తెచ్చుకున్నాను, ఇంకా అందులో ఒక రెండు మూడు ఉన్నాయి. అయితే నాకు మా తోటలోని బీరకాయలు అంటే చాలా ఇష్టం అండి. అయితే అత్తమ్మ బీరకాయలు పంపిస్తారు అనుకున్నాను, కానీ తోట తోట మాత్రమే పంపించేస్తారని అస్సలు అనుకోలేదు. అసలు చూసారా, ఒక్క నాలుగు బీరకాయలు ఐదు బీరకాయలు పంపించమంటే ఒక డెబ్బై ఎనభై బీరకాయలు పంపించారండి. ఇంత ప్రేమ నా మీద అసలు మా అత్తమ్మకి చాలా అంటే చాలా ప్రేమ. ఇంకా బెండకాయలు అయితే ఒక మూడు కేజీల వరకు ఉంటాయండి. ఇంకా దొండకాయలు ఇవన్నీ మా తోటలోవే. ఇంకా మేము మొన్న వెళ్ళేటప్పుడు మాకు జీడిపప్పు అయితే దొరకలేదండి. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే జీడిపప్పు కొని పంపించారు. ఇది వచ్చేసి థర్డ్ గ్రేడ్ అంటండి. అయితే ఇది గుడ్లు అనమాట, జీడిగుడ్లు ఒక కేజీ పంపించారు. ఎక్స్పెషల్లీ ఈ mangos అండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మా తోటలో mangos కొద్దిగా ఉన్నాయి. ఇప్పుడు మేము వచ్చేసిన తర్వాత కొన్ని పండాయంట. సో మా చెట్టు మామిడికాయలు అయితే పంపించారు. ఇవే ఈ సీజన్లో లాస్ట్ mangos అనమాట. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, కనీసం ఒక చిన్న లైక్ కూడా కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మనం ఏం పెట్టినా సరే ఆ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలానే మా అత్తమ్మ రోజు అంబలు చేస్తారని మీకు చెప్పాను కదా. సో మా హస్బెండ్ కోసం అని చెప్పేసి రోజు అంబలు చేయమని రాగిపిండి అయితే ఆడించి పంపించారండి. ఇంట్లోనే సోళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా అది ఆడించేసి అప్పటికప్పుడు అయితే ఒక ఐదు కేజీలు సోడిపిండి అయితే పంపించారు. నాకేమో రాగి అంబలు చేయడం రాదనమాట. సో మా అత్తమ్మనే అడిగి ఎలా చేయాలని చెప్పి చెయ్యాలి. అయితే ఇంత ప్రేమగా పంపించిన తర్వాత ఒక్క కాయ పోయినా చాలా బాధగా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఈ వెజిటేబుల్ బ్యాగ్స్లో అయితే పెట్టేస్తే మినిమం నాకు వన్ మంత్ నుంచి ఇంకా ఫార్టీ డేస్ వరకు అయితే స్టోర్ ఉంటాయండి ఈ బ్యాగ్స్లో పెట్టుకుంటే. ఈ బ్యాగ్స్ ఏంటంటే వెజిటేబుల్ స్టోర్ చేసే బ్యాగ్స్ అనమాట. కొంచెం డీమార్ట్లో అది అవైలబుల్గానే ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఒక త్రీ బ్యాగ్స్లో అయితే పెట్టేశాను.
ఈ ఎండలకి మార్కెట్లో కూరగాయల రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. లాస్ట్ వీక్ అయితే అసలు మార్కెట్కే వెళ్ళలేదు. ఎందుకంటే ఒకసారి మార్కెట్కి వెళ్ళాలంటే కనీసం ఒక సెవెన్ హండ్రెడ్ పట్టుకుంటే కానీ కూరగాయలు రావట్లేదు. అందులోని బీరకాయలు అయితే అస్సలు బాగోట్లేదండి, మొత్తం ముదిరిపోయినట్టు చేదుగా అయిపోతున్నాయి. ఇంకా కేజీ బీరకాయలు వచ్చేసి వన్ ఫిఫ్టీ వరకు కూడా ఉన్నాయి. ఇంకా బెండకాయలు కూడా అలానే ఉంటున్నాయండి చేదుగా. ఇవైతే మా తోటలోని ఆర్గానిక్ ఫుడ్ అండి, అస్సలు ఎటువంటి మందులు వాడకుండా అయితే పండిస్తూ ఉంటారు. ఇంకా దొండకాయలు అయితే వచ్చే ముందే మా తోటలో ఒక నాలుగు కేజీలు దొండకాయలు అయితే ఎవరికో అమ్మేశారంట. ఇంకా కొన్ని ఉంటే మాత్రం అవి మాత్రమే కోసి పంపించారు. ఒక పూట కూరకైతే వస్తాయి. అయితే మా చెట్టువి బంగినపల్లి మామిడి పళ్ళు అండి, ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే మూటలో పెట్టడం వల్ల కొన్ని అయితే నలిగిపోయాయి అనమాట. కొన్ని ఒక ఫోర్ త్రీ మాత్రమే బాగున్నాయి. ఇంకా ఇన్ని కూరగాయలు వస్తే మనం ఫ్రెండ్స్కి ఇవ్వకుండా ఉంటామా? ఇంకా మా రిషి అయితే కిందకు వచ్చింది. సో ఇంకా మా ఫ్రెండ్కి అయితే కొన్ని కూరగాయలు అయితే పంపించానండి. దొండకాయలు కొంచెం తక్కువే ఉన్నాయన్నమాట, ఇంకా అవి ఇవ్వలేదు. బీరకాయలు, బెండకాయలు ఒక టూ mangos అయితే ఇచ్చాను. మీ అత్తమ్మ కూడా మీకోసం ఇలానే ప్యాక్ చేసి పంపిస్తుందా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎంతైనా పుట్టింట్లో దొరికే ప్రేమ సేమ్ మెట్టింట్లో ఉంటే ఆ కోడలంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరు ఉండదు కదా. ఇదండి ఈ వ్లాగు. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇంకా lunch కి అయితే చికెన్ కర్రీ ఇంకా రైస్ రసం అయితే చేశానండి. ఇంతే ఈ వ్లాగు. అయితే చోడిపిండి లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు నాకు ఎలా చేయాలో తెలియక చాలా వరకు పాడేశానండి. ఈసారి అయితే ఖచ్చితంగా అత్తమ్మని అడిగి అయితే చేస్తాను. అలానే రాగి పిండితో ఇంకేం రెసిపీస్ చేయొచ్చో మీరు నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను.